వృశ్చిక రాశి వారికి మే నెల 5వ తేదీ నుండి 10వ తేదీ మధ్యలో అపారమైన ఆస్తి యోగం. మరికొద్ది గంటల్లోనే మీకు 14 ఏళ్ల దరిద్రం పోయి అఖండ రాజయోగం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి మే నెల 5వ తేదీ నుండి 10వ తేదీ లోపుగా వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి రాజయోగం వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం ప్రారంభించబోయే పనులలో కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. అధికారులు మీ తీరుతో సంతృప్తి చెందకపోవచ్చు. బంధుమిత్రులతో మాట్లాడే సమయంలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కలిగిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు దైవారాధన మానవద్దు. వృశ్చిక రాశి వారికి 5వ తేదీ నుండి 10వ తేదీ మధ్యలో అపారమైన ఆస్తి యోగం కలగబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని రాజయోగాలు అనుభవిస్తారు. మరికొద్ది గంటల్లోనే మీకు 14 ఏళ్ల దరిద్రం పోయి అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. మీకు అదృష్టకాలం కొనసాగుతోంది. పనులు త్వరగా పూర్తి అవుతాయి. లాభాలు వస్తాయి. స్థిరాస్తులు పెరుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు లాభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోండి. దాన ధర్మాలు చేయడం మంచిది. మీ మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించడం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. చక్కటి జీవితాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు.
ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరికి ఇప్పటి వరకు కూడా ఏవైతే కోర్టు కేసులతో వీరు సతమతం అవుతూ ఉన్నారో అటువంటి కోర్టు కేసులన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి స్థానిక ఆరోగ్యానికి హాని కలిగించే కాలం సంవత్సరంతో ప్రారంభమవుతుంది. యోగా మరియు ధ్యానం వంటి అభ్యాసాల ద్వారా శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు ఒత్తిడిని నిర్వహించడం చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలు కలగవచ్చు కాబట్టి ఓర్పు మరియు సంభాషణ కీలకం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి అవకాశాలు అనేవి స్వయంగా అందించవచ్చు, కానీ ఆర్థిక పరమైన స్థిరత్వం ఆందోళన కలిగిస్తుంది. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలని మరియు పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించవచ్చు. ఈ ఏడాది విద్యాపరమైన విషయాలకు మరియు వ్యక్తిగతంగా అభివృద్ధి కూడా అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మే, జూలై మరియు సెప్టెంబర్ నెలలు శుభప్రదమైనవిగా భావిస్తారు. ఏప్రిల్, జూన్, అక్టోబర్, నవంబర్ మరియు డిసెంబర్ నెలలు తక్కువ అనుకూలతను పరిగణించవచ్చు. మీరు గురుదక్షిణామూర్తిని పూజించండి. వివాహిత స్త్రీలకు తాంబూలం సమర్పించండి మరియు దేవాలయంలో స్వీట్లు మరియు శనగలు కూడా పంపిణీ చేసిన మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోయి మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు ఈ వృశ్చిక రాశి వారికి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి సంబంధించిన వారే. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారి జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి కొన్ని అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కానీ ఇటువంటి విషయాలు అనేవి ఎప్పుడూ కూడా జరగవు, జరగబోవు కూడా. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం అయితే కలిగి ఉంటుంది. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వీరి కష్ట సుఖాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరిలో ఉన్న గొప్ప గుణంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా గట్టిగా ఉన్నటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజమైనా కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు.
వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరు గౌరవిస్తారు. ఖర్చు చేయడకు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినా సరే అనవసరంగా ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కనిపిస్తోంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా ఉంటుంది. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా కనిపిస్తుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కనిపిస్తాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.